పూర్వము మాహిష్మతి నగరాన్ని జయపాలుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకొని పాలించే ఆ ప్రభువుకు సంతానం మాత్రం కలుగలేదు. సంతానలేమితో ఆ దంపతులు సదా కుమిలిపోతూ ఉండేవారు. సంతానం లేని స్త్రీని గొడ్రాలు అంటారు కదా, అందుచే ఆ దంపతులు తీవ్ర మనోవేదనకు గురయ్యేవారు. వారు మ్రొక్కిన మ్రొక్కులకు కొదవలేదు, దర్శించని పుణ్యక్షేత్రాలు లేవు. వారి పూజలు పునస్కారాలు అన్నీ వ్యర్థమవసాగాయి. కానీ పుత్రప్రాప్తి మాత్రం కలుగలేదు. సంతానలేమితో నిరంతరము నిత్య వేదనను అనుభవిస్తున్న ఆ దంపతులపై పరమేశ్వరుడు జాలిగుని వారిని కరుణిద్దామని తలంచి జంగమ వేషధారి అయి అంతఃపురం ముంగిట నిలిచి భవతి భిక్షాందేహి అని అరవటం, జయపాలుని భార్య భిక్ష తీసుకుని వచ్చేలోపు వెళ్ళిపోవటం చేసేవాడు. తెచ్చిన భిక్షతో జయపాలుని భార్య నిరాశగా వెనుదిరిగిపోయేది. ఒకనాడు జయపాలుని భార్య జంగమేశ్వరునికి ఎలాగైనా భిక్ష వేయాలనే పట్టుదలతో అతని కంటే ముందు భిక్షతో వచ్చి వేచి చూడసాగింది. ఇంతలో జంగమేశ్వరుడు వచ్చి భవతి భిక్షాం దేహి అని వెళ్ళిపోసాగాడు. వెంటనే రాజపత్ని భిక్ష వేయబోయింది. కానీ జంగమేశ్వరుడందులకు సమ్మతించలేదు. తల్లి, సంతానహీనుల భిక్షను గ్రహించము. సంతానహీనులు భిక్షను వేయటానికి అనర్హులు. కావున మేము మీరిచ్చే భిక్షను గ్రహించమని చెప్పాను. అంతట రాజపత్ని, జంగమేశ్వర, మా ప్రారబ్ధం వలన మేము సంతానహీనులమైతిమి. మేము చేసిన పూజలు పునస్కారాలు అన్నీ వ్యర్థమవుతున్నాయి. మీరైనా మేము సంతానవంతులమయ్యే ఉపాయాన్ని సూచించండి అని వేడుకొన్నది. సాధ్వీమ తల్లి, జాగ్రత్తగా విను. రేపు ఉదయం నీ భర్తను శుచిగా శుభ్రంగా నీలి పట్టు పీతాంబరములు ధరించి నీలవర్ణపు అశ్వముపై తూర్పు దిక్కుగా వెళ్ళమని చెప్పు. ఆ అశ్వము వాయువేగ మనోవేగాలతో పోయి అలసి హఠాత్తుగా ఒకచోట నిలిచిపోతుంది. అక్కడ దిగి జాగ్రత్తగా అన్వేషించగా భూమిలో ఒక ఆలయం కనబడుతుంది. అది సాక్షాత్తు పరమేశ్వరి అయిన మంగళగౌరి ఆలయం. దానిని శుభ్రపరిచి అందున్న అమ్మవారిని ఆరాధించమను. ఆ మంగళగౌరి మిమ్మల్ని తప్పక కరుణించగలదు. ఆమె దయా దాక్షిణ్యాల వలన మీకు పుత్ర ప్రాప్తి కలుగగలదు అని చెప్పి జంగమ రూపధారి అయిన జగదీశ్వరుడు అంతర్ధానమయ్యాడు. జయపాలుని భార్య విషయమంతా భర్తకు విన్నవించింది. అంతటా జయపాలుడు నీలి వస్త్రధారి అయి నీలి పట్టు పీతాంబరములు ధరించి ఆ సన్యాసి చెప్పిన ప్రకారము నీలాశ్వముపై తూర్పు దిక్కుగా పయనించి అశ్వమాగిన చోట దిగాడు. కొంతసేపు అన్వేషించక ఆ భూమీశునికి భూమిలో బంగారు దేవాలయం కనిపించింది. మంగళప్రదమైన ఆ మణిమయ బంగారు ఆలయంలో మంగళగౌరి విగ్రహం కనిపించింది. అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మంగళగౌరీ దేవిని పూజించాడు.